ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
Rama Lakshmana Janaki, Bharat Mata key, Bharat Mata key.
జై జై మాతా, జై జై మాతా, మాతరం, తరం మాతరం,
భారత్ మాతా, భారత్ వందే వందే మాతరం.
భారత్ మాతా కీ జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై జై కిసాన్, జై కిసాన్, జై జై.
బోలో హనుమాన్ కి. భారత్ మాతా, భారత్ మాతా.
ఇదేం పోవుడే, ఇద్దరిద్దరు పోతే పొడవు అవుతుంది.
మనం లైన్ ఆడ పెట్టియాలా, పెట్టియాలి, నెంబర్ చేయాలి. ప్రజెంట్ శ్రీహరి శ్రీహరి ఇల్లు నెంబర్ చేయాలి.
హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో ద్విచక్ర వాహనాల ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించడం మండల అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. గత స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ప్రజలలో, యువతలో దేశభక్తిని పెంపొందించాలనే ఆలోచనతోని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాలుగా డెబ్బై ఐదు సంవత్సరాల ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా గత మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క హర్ ఘర్ తిరంగా యాత్ర పేరు మీద ప్రతి ఇంటి పైన జాతీయ జెండాను ఎగరవేయాలనే ఆలోచనతోని మూడు సంవత్సరాలు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. రాబోయేటువంటి పంద్రా ఆగస్టు రోజు వరకు ప్రతి ఇంటి పైన ప్రతి ఒక్క భారతీయుడు కుటుంబ సభ్యులతోని జాతీయ జెండాను ఎగరేసి వారు ఫోటో తీసుకొని వారు జెండా ఎగరేసి పదిహేనవ తారీఖు నాడు సాయంత్రం దానిని అవతారం చేయాల్సిందిగా కేంద్ర పార్టీ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక సర్క్యులేషన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ ఈ యాత్ర చేస్తున్నాము. ఈ కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారము గౌరవ పార్లమెంట్ సభ్యులు చెప్పిన విధంగా ఈ కరీంనగర్ పార్లమెంటులో ఈ హర్ ఘర్ తిరంగా పేరు మీద ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసి ప్రతి ఒక్క యువతలో దేశభక్తిని పెంపొందించి ఆనాడు స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వారి త్యాగాలను స్మరించుకుంటూ వారు భగత్ సింగ్ లాంటి వాళ్ళు, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, అలాగే ఝాన్సీ రుద్రమదేవి లాంటి వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మహానుభావులు త్యాగాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వాతంత్ర దినం. ఈ స్వాతంత్ర దినాన్ని ప్రతి ఒక్క భారతీయుడు వారి యొక్క ఇది భిన్నత్వంలో ఏకత్వమైనటువంటి ఈ దేశంలో ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ జెండా ఎగరేయాలి, ప్రతి ఒక్కరు కూడా కుటుంబంతో ఎగరేయాలని లక్ష్యం పెట్టుకున్నారు కాబట్టి ఆ దిశగా ఎగరేయాలని మేము ప్రజలు పిలుపునిస్తున్నాము. అలాగే నిన్నటి రోజున రుద్రంగి మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ దొంగ పార్టీలు దొంగ పార్టీలు ఉన్నాయి రెండు. ఆ రెండు దొంగ పార్టీలు ఏంటంటే కాంగ్రెస్, బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది గతంలో యూరియా విషయంలో, అన్నదాతల విషయంలో ఏం చెప్పింది? రైతులు ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి వారికి సంబంధించినటువంటి నిరసన తెలియజేస్తే ఎవరైతే మాట్లాడిరో వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి మళ్ళీ తిరిగి మాట్లాడిస్తుంటే గతంలో బీఆర్ఎస్. మళ్ళీ ఇప్పుడు ఏం చేసారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే రాత్రి మందు బస్తాలు ఇస్తామంటారు, రమ్మంటారు. అడిగైన తర్వాత వారికి వారి ఆవేదనని రైతులు మీడియా ముఖంగా ఇవాళ ప్రజలకు ప్రజలకు ప్రభుత్వానికి వారధి ఉన్నది మీడియానే. ఎందుకంటే ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పాల్సిన బాధ్యత మీడియా మీద ఉంది. అలాంటి బాధ్యత మీడియా తీసుకొని ఇవాళ రైతులకు నష్టం జరుగుతుంది అని రైతులు మాట్లాడిన వీడియోలని ఇవాళ మీడియా ద్వారా పబ్లిష్ చేయడం జరిగింది. ఆ రైతుల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన బీఆర్ఎస్ ఏం చేసిందో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కూడా రైతుల దగ్గరికి వెళ్ళి బెదిరించి ఏ ఎక్కడ కూడా షార్టేజ్ లేదు యూరియా అంటున్నారు. మరి ఎందుకు ఇక్కడ ఎందుకు ఇక్కడ గుంపులు గుంపుల బండ్లు ఉంటున్నాయి? ఎందుకు గుంపులు గుంపుల బండ్లు ఉంటున్నాయి? ఎందుకు యూరియా కొరత ఉన్నది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం, మా రాష్ట్ర అధ్యక్షులు వారు ఎన్ రామచంద్రరావు గారు గతంలో మీడియా సమావేశంలో చెప్పినాం, మీరు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఏ రకమైన పంటలు పెట్టిరు, మీకు ఎంత యూరియా అవసరం ఉంటుందో రాష్ట్ర వ్యవసాయ శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే మీరు ఇచ్చినటువంటి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని మీరు ఇస్తే మేము పదమూడు పద్నాలుగు లక్షల you metric టన్నుల యూరియా ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీరు అడిగింది ఎందుకంటే నాలుగు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మేము ఎక్కువ ఇచ్చినాము. మేము ఈ విషయాన్ని కరాఖంటిగా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. మరి అయినా ఎందుకు కొరత ఉంది? మీరు ఏం చేస్తారు? బ్లాక్ మార్కెట్లో ఏం చేస్తారు కాంగ్రెస్ పార్టీ? ఇవాళ కొరత లేదు అని రుద్రంగిల మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గారు స్వగ్రామంలో చెప్తున్నారు. మరి ఎందుకు ఇవాళ పడిగాపులు కాస్తున్నారు రైతులు? యూరియా కొరత లేదన్నప్పుడు ఎందుకు పడిగాపులు కాస్తున్నారు? అవగాహన లేని అవగాహన లోపంతో మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు యూరియా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే, మీరు అడిగిన రిపోర్ట్ ఎంతైతే ఉందో అన్ని రేట్లకు ఇంకా ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కువ ఇచ్చినాము. మీరు పుస్తకాలు చదివి తెలుసుకోండి, మీరు అలా కొట్టి చూడండి. మీ గౌరవ ఎమ్మెల్యే గారిని, మీ మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని అడగండి, వారు ఎంత రిపోర్ట్ ఇచ్చారు, మేము ఎన్ని ఎన్ని టన్నుల మెట్రిక్ టన్నులు యూరియా ఇచ్చినామని తెలుసుకొని మీరు వెంటనే రైతులకి యూరియాని సరఫరా చేయాలని మీరు గతంలో చేసిన బీఆర్ఎస్, ప్రస్తుతం మీరు కాంగ్రెస్లో చేయడం మీ ఇద్దరి ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో రైతులు మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.